హాయ్ ఫ్రెండ్స్, స్వామి శరణయ్యప్ప. ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. ఈ మందు వచ్చేసి రోగం, ముందు రోగం వచ్చేసి ఏంటంటే మొత్తం ఎర్రనల్లి, పూతలో నల్లి, ఎర్రనల్లి కాక పూతలో నల్లి, పూత ఒక్కడు కూడా ఉండట్లేదు, మొత్తం పూతలో నల్ల నల్లి తింటుంది. దాంతోపాటు ఎర్రనల్లి కూడా మొత్తం ఒత్తుతుంది అనమాట, ముడుచుకొని పోతుంది తోట. దానికి కారణం ఏంటంటే ఎర్రనల్లి ఎక్కువ ఉండటం వల్ల, పూతనల్లి ఎక్కువ ఉండటం వల్ల ఇది ముడసపోతుంది. దానికోసమని కృష్ణ కంపెనీ, కృష్ణజే కంపెనీ మెకేరా ఇది వచ్చేసి మందు ఎకరానికి 2000 పడుతుంది. 2000. దీని ఏం పోతుందంటే ఎర్రనల్లి, పూతలు నల్లి, ఎర్రనల్లి పోతుంది, పూతలు నల్లి పోతుంది. పూతనల్లి దాంతోపాటుగా పురుగున్నా కానీ, లైట్గా ముడుతున్నా కానీ, ఏదున్నా సరే అన్నిటికీ నెంబర్ 1గా కాంబినేషన్ పనిచేసిద్ది. మన చేను, ఈ చేను కాక ఇంకో చేను కొట్టి చూసిన రిజల్ట్ చూసిన తర్వాతనే మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. మికేరా నెంబర్ 1 మంది కృష్ణా కంపెనీ, క్రిస్టల్ కంపెనీ. దాంతోపాటు ఏంటంటే 4 కాయలు పడి చెట్టుకి డిసెంబర్ వచ్చింది కాబట్టి కొన్ని కాయలు పడి పెగల్లాకపోతుంది, గ్రోతింగ్ బాగలేదు, గ్రోతింగ్ బాగా రావట్లా. దానికోసమని బెస్ట్ గ్రో తీసుకోవడం జరిగింది. ఈ బెస్ట్ గ్రో ఏంటంటే పూతని అధికంగా ప్లస్ దాంతోపాటు కొమ్మను కూడా ఇంత బారు, ఒక 2-3 అంగుళాల బారు పెంచే దమ్ము దీంట్లో ఉంటుంది కాబట్టి బెస్ట్ గ్రో. దీని కాస్ట్ వచ్చేసి 600 రూపాయలు పడింది. ఈ రెండు కాంబినేషన్ ఏంటంటే నెంబర్ 1 పని చేస్తారన్నమాట. రెండు కాంబినేషను, పూతలు నల్లి, ఎర్ర నల్లి, దాంతోపాటుగా పూత, అధిక పూత పడి కాయలు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. తెగుళ్ళు కూడా రాకుండా నీట్గా పనిచేసింది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ బాగా నచ్చింది, తెచ్చుకున్నాం. ఒక ఎకరం వేరే కాడ కొట్టి అది నచ్చినాకనే మళ్ళీ దీంట్లో కొడుతున్నాం కాబట్టి మీరు కూడా నచ్చితే మాత్రం ఈ రెండు కాంబినేషన్ కలిపి కొట్టుకోండి. మందులు మాత్రం విడివిడిగా కలపండి. విడివిడి కలిపిన తర్వాత ఒక్కసారి ట్యాంకీలు వేయండి, రెండు కలపొద్దు. అదేవిధంగా మనం ఎకరానికి ఎన్ని ట్యాంకీలు అయితే కొడతామో అన్ని ట్యాంకులు కానీ ఒక అర ట్యాంకీ కానీ అర ట్యాంకీ ఎక్కువ చేసుకోండి. ఎందుకంటే మనం కింద పైన బాగానే తడిసింది కానీ చుట్టూ అటు సైడు ఇటు సైడు గాలికి తక్కువ పడుద్ది. ఒక అర ట్యాంక్ ఎక్కువ చేసుకొని ఆ సైడు ఈ సైడు ఖచ్చితంగా దాంట్లో చుట్టూ ధరలు మాత్రం ఖచ్చితంగా కొట్టుకోండి. కొట్టుకుంటే ఏంటంటే మనకి ధర ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ మంచిగా పనిచేసిద్ది. ఈ వీడియోని చూసేవాళ్ళు మొదటిసారి చూసేవాళ్ళు అయితే మాత్రానికి మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నచ్చితే మాత్రానికి ఈ మందులు చూసి ఆలోచించి కొట్టుకోండి. ఎందుకంటే బెస్ట్ కాంబినేషన్ బాగుంది కాబట్టి మేము చూసి పక్కన వాళ్ళ చేలో కూడా చూసిన తర్వాతనే మనం కొట్టి మనకు నచ్చిన తర్వాతనే మళ్ళీ ఇంకో చేలో కూడా కొడుతున్నాం. అక్కడ మీకు వీడియో చేసి చూపిద్దాం. ఎంతోమంది తెలియని రైతులు ఉండొచ్చు, తెలిసిన రైతులు ఉండొచ్చు. తెలియని రైతుల కోసం కొద్దిగా ఉపయోగపడుద్దని ఈ వీడియో చేయడం జరుగుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మన వీడియో ఇంతే.